వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వివాదాలు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను అంటాడు. సినిమాలు, సెలబ్రిటీలు, రాజకీయాలు ఏది వదలడు. నెట్ వైట్ కో వేస్తే ట్వీట్స్ వర్షం కురిపిస్తాడు. అసలు ఎవరు ఏమంటారు అనే భయం కూడా ఉండదు. జనసేన గెలవక ముందు వరకు పవన్, చంద్రబాబు, లోకేష్లపై ఇష్టం వచ్చినట్లు ట్వీట్స్ చేసి ఇప్పుడు పోలీసులకు కేసులంటూ తిరుగుతున్నారు. అయితే ఈ ఏడాది నుంచి అసలు వివాదాల్లోకి వెళ్ళను అని చెప్పాడు వర్మ. ఇక ఇదంతా పక్కన పెడితే వర్మ దివంగత నటి srideviకి ఎంత పెద్ద ఫ్యానో అందరికీ తెలిసిందే. అభిమాని అని కాదు కానీ భక్తుడా అని చెప్పాలి. ఆమె అందానికి వర్మ మంత్రముగ్ధుడు అని చెప్పొచ్చు. srideviతో కలిసి వర్మ 2 సినిమాలు తీశాడు. క్షణం క్షణం గోవిందా గోవిందా లాంటి సినిమాలు తీసి అందులో sridevi అందం గురించి పాటలు రాయించి ఆమె సీన్స్ చేస్తుంటే అలానే చూస్తూ ఉండేవాడట. sridevi చనిపోయినప్పుడు ఎవరు ఎంత బాధపడ్డారో తెలియదు కానీ ఈ క్షణం వరకు వర్మ బాధపడుతూనే ఉంటాడు. ఆమె అంటే అంత ప్రేమ. ఎప్పుడు ఏ చిన్న అవకాశం వచ్చినా sridevi గురించి చెప్పడానికి అస్సలు వెనకాడడు. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో వర్మ మరోసారి sridevi గుర్తు చేసుకున్నారు. sridevi ఎవరితో పోల్చడానికి లేదు అని, ఆమెలా ఆమె కూతురు జాన్వీ కపూర్ లేదని చెప్పుకొచ్చారు. sridevi నటిస్తుంటే ఆమెను అలానే చూస్తూ ఉండిపోవచ్చు. ఒక 16 ఏళ్ల వయసు కావచ్చు, ఒక వసంతి కోకిల కావచ్చు, ఇలా ఎన్నో అద్భుతమైన పాత్రలను పోషించింది. ఆమె స్క్రీన్ పై ఉన్నప్పుడు నేను ఒక్క డైరెక్టర్ అన్న మాటనే మర్చిపోతాను అని చెప్పుకొచ్చాడు. ఇక sridevi కుమార్తె జాన్వీ కపూర్ తో ఏమైనా సినిమాలు చేస్తారా అంటే నిర్మోహమాటంగా నో అని చెప్పేశాడు. నాకు తల్లి sridevi అంటే ఇష్టం, కూతురు జాన్వీ కపూర్ అంటే కాదు. జాన్వీతో sridevi అందం లేదు. ఇంకా చెప్పాలంటే నేను ఎక్కడ పెద్ద పెద్ద వాళ్లతో కనెక్షన్లు పెట్టుకోను, జాన్వీతో సినిమాలు తీసే ఉద్దేశం లేదు అని చెప్పుకొచ్చారు. అదేంటి జాన్వీ పాప గురించి అలా అన్నాడు వర్మ బావ? దేవర సినిమాలో ఈ చిన్నదాన్ని చూసి అందరూ తల్లి sridevi అందం పూనికి పోవచ్చుకున్నట్లు ఉంది, ఆమెను చూసినట్లే ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఫ్యూచర్ లో జాన్వీ వర్మను మెప్పిస్తుందో చూడాలి మరి.